ఈ రోజైతే మేము చిన్న తిరుపతి, అదేనండి మన dwaraka tirumala అయితే వచ్చేసాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలని, కానీ ఏదో రకంగా అది పోస్ట్ పోన్ అవుతూనే వచ్చింది. కానీ ఫైనల్గా ఈ రోజు అయితే డిసైడ్ అయిపోయాం ఎలా అయినా వెళ్ళాలి అని చెప్పి. ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచి ఫైవ్ కల్లా స్టార్ట్ అయిపోయాము. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం. కార్ని పైనే పార్క్ చేసి స్టెప్స్ ద్వారా టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఫస్ట్ అయితే మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, గోవిందా అని కామెంట్ చేసి ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దర్శనానికి క్యూ సిస్టమ్ ఇదంతా. ఈరోజైతే జనం బాగానే ఉన్నారు. సండే వచ్చాం మేము. ఇక్కడ ఆల్రెడీ మ్యారేజెస్ ఏవో జరుగుతున్నాయి. సో అందుకో ఏమో కానీ ఈరోజు కొంచెం ఎక్కువగానే వచ్చేసారు. సో ఇంకా మేము లోపలికైతే వెళ్తున్నాము. బ్యాండ్ మేళం పెళ్లి హడావిడి అంతా బాగుంది వినటానికి. నడవలేని వాళ్ళు, కొంచెం ఏజ్డ్ వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం వెహికల్ అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళని వెహికల్లో తిప్పుతారనమాట.
స్వామివారికి భక్తుల ద్వారా సమర్పించిన వస్త్రాలన్నింటినీ ఇక్కడే ఉంచుతారు.
సాటర్డే సండే కొంచెం రష్ ఎక్కువ ఉంటుందని చెప్పి మేము కొంచెం త్వరగానే స్టార్ట్ అయిపోయాం. తూర్పు గోపురం నుంచి గోవిందా గోవిందా అనుకుంటూ మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాం. లోపలికి మొబైల్స్ ఎలో లేవు కాబట్టి నేను మీకు స్వామివారి దర్శనాన్ని చూపించలేను. దర్శనం చేసుకొని బయటికి వచ్చిన వాళ్ళకి ఇక్కడైతే ప్రసాదం ఇస్తారు. మేము ప్రసాదం తీసుకొని తినేసాం. పొంగలి చాలా టేస్టీగా ఉంది.
ఇక్కడ చిన్న మందిరం లాగా కనిపిస్తుంది కదా, అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. ఫస్ట్ స్వామివారి పాదాలు దర్శించుకొని లోపలికి వెళ్తారనమాట.
ఇక్కడే కొబ్బరికాయ కొడతారు. ఆ తాతయ్య ఏమో కొట్టిన కొబ్బరికాయలన్నీ కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడే ఒత్తులు వెలిగించుకునే వాళ్ళు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అవి వెలిగించుకునే వాళ్ళు ఇక్కడ పాదాల దగ్గర వెలిగించుకుంటారనమాట. సో నేనైతే ఇంకా పాదాలు దర్శనం చేసుకోవడానికి లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ కూడా క్రౌడ్ ఉన్నారు కొంచెం బాగానే. సో మాకు టైం పడుతూనే ఉంది ఎక్కడ కూడా. ఇంకా స్లోగా వీడియోస్ తీసుకుంటూ మీకు చూపించాలి కదా. తర్వాత ఈ మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. ఈ మెట్లకి స్వామివారి నామాలు పెడుతూ పైకి ఎక్కుతారనమాట. ఇక్కడ మొక్కులు ఉన్న వాళ్ళు, మొక్కు తీర్చుకునే వాళ్ళు మోకాళ్ళ ద్వారా ఈ మెట్లు ఎక్కుతూ దర్శనానికి వెళ్తారు. ఆ బామ్మగారు అయితే భలే వచ్చేస్తున్నారు ఆ వయసులో కూడా. ఇది దక్షిణ రాజగోపురం. మొక్కు తీర్చుకోవాల్సిన వాళ్ళు ఆ మెట్ల ద్వారా పైకి వచ్చి ఈ ద్వారం నుంచి దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. పెద్ద తిరుపతిలో తీర్చవలసిన మొక్కుని చిన్న తిరుపతిలో తీర్చొచ్చు, కానీ చిన్న తిరుపతిలో మొక్కును మాత్రం చిన్న తిరుపతిలోనే తీర్చాలంట.
పెరు
ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండే. ఇదైతే నా ఫేవరెట్ పార్ట్, గజరాజు గారి దర్శనం. నాకు ఏనుగుని చూడడం చాలా ఇష్టం. అలాగే దగ్గరికి వెళ్ళడానికి కొంచెం భయం కూడా. సో తొండంతో ఇలా ఆశీర్వాదం ఇస్తుంటే నాకు తల మీద చాలా బరువు అనిపించింది తొండం పెట్టగానే. వచ్చిన ప్రతిసారి అయితే నాకు ఏనుగు కనిపించట్లేదు, ఈసారి మాత్రం లక్కీగా కనిపించింది. సో మీకు కూడా చూపించేస్తున్నాను.
ఇంకా నెక్స్ట్ అయితే గోశాలకు వెళ్ళిపోయాము. శ్రీ స్వామివారి సప్తగోకులం ఇది. ఇక్కడ విరాళాలు ఇవ్వాలి అనుకునే వాళ్ళకి సంబంధించి ఎంత విరాళాలు ఇవ్వాలి ఏంటి అనేది లిస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇంకా లోపలికి వెళ్ళిపోయాను నేను. ఇక్కడ ఆవులకి దాణా వేయాలి కదా, అవి ఒక గిన్నెలో పెట్టి ఇంత అమౌంట్ అని తీసుకుంటారు. దానికి మనం కావాలి అంటే గోవులకి ఇలాగా దాణా వేయొచ్చు. లోపల ఒక కృష్ణుని విగ్రహం ఉంచి దాని చుట్టూ గోమాతల్ని ఇలా ఉంచుతారు. మనల్ని ఒక ప్రదక్షిణ చేసి లోపల కృష్ణుడిని దర్శించుకోవడానికి వెళ్ళమని చెప్తారు. ఇవి తల్లి బిడ్డలు అనుకుంటా, భలే క్యూట్గా ఉన్నాయి. నేను కొంచెం సేపు వీటితో ఆడుకొని లోపలికి వెళ్ళాను. ఇంకా లోపలైతే ఇది కృష్ణుడి విగ్రహం. ఇంకా గోశాల నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ఇదంతా షాపింగ్ జోన్ ఏరియా అన్నమాట. సో మేము ఇంకా ఏదో ఒకటి తీసుకుందాం గుర్తుగా అని చెప్పి ఒక షాప్లోకి వెళ్ళి మా అబ్బాయికి అయితే కడియం తీసుకున్నాం. ఇక్కడ స్వామివారి సేవకులు కనిపిస్తే సరదాగా ఒక ఫోటో తీయించుకున్నాను. వాళ్ళలో ఒక ఆవిడ అంటుంది, బ్యాండ్ మేళం బ్యాచ్కి లీడర్లా ఉన్నావమ్మా నువ్వు అని చెప్పి.
స్వామివారి దర్శనానికి సంబంధించి ఉచిత బస్సు సదుపాయం అయితే ఉంది ఇక్కడ. శ్రీవారి ధర్మరథం ఈ బస్సు పేరు. ఇక్కడ కనిపిస్తుందేమో పడమర గోపురం.
నేనైతే మూడు గోపురాలు చూపించేశాను మీకు. ఫస్ట్ ఏమో మేము దర్శనానికి ఎంటర్ అయిన సైడు ఇది తూర్పు గోపురం. తర్వాత స్వామివారి పాదాలు దర్శించుకొని గోవిందనామాలు పెడుతూ మెట్లు ఎక్కే సైడేమో దక్షిణ రాజగోపురం అన్నమాట. ఇప్పుడు ఈ పడమర గోపురం సైడు శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మండపం ఉంటుంది. ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేయాలి అనుకునే వాళ్ళు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకొని రావచ్చు. ఇక్కడ మెట్ల ద్వారా పైకి వెళ్తే నాలుగు దిక్కులో ఉన్న గోపురాలు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ గోపురాలు మనకి కనిపిస్తాయి. ఇంకా మేము ఎటు నుంచి వచ్చామో అటు నుంచే మళ్ళీ కార్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్ళిపోవాలి కదా. మొత్తం తిరిగి తిరిగి నా పని అయిపోయింది. ఇంకా నేను స్టెప్స్ కూడా ఎక్కలేక కూర్చున్నాను కాసేపు. సో ఇంకా మేము పైకి వచ్చేసి మేము కార్ ఎక్కడైతే పార్క్ చేసేసామో ఆ ఏరియాకైతే వచ్చేసాం. ఇన్ని మెట్లు ఎక్కి పైకి వచ్చాము ఇప్పుడు మేము. సో ఇంకా మేము కార్లో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ కూడా బాగుంది చూడడానికి. తర్వాత మేము ప్రసాదాల కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇదంతా బైక్స్ పార్క్ చేసే ఏరియా అనమాట. కార్ పార్కింగ్ వేరే వైపు, బైక్ పార్కింగ్ వేరే వైపు ఉంటుంది. సో ఇవన్నీ బైక్స్ పార్క్ చేసి ఉంచారు. ఇక్కడ ప్రసాదాలు తీసుకునే ప్లేస్ ఇక్కడ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిపోయి ప్రసాదాలు తీసేసుకొని మేమైతే ఇంకా వెళ్ళిపోయాము. సో మేము ఎండలో తిరిగిన తిరుగుడికి ఒక లీటరు కొబ్బరి బోండం వాటర్ అయితే తీసుకొని స్లోగా అవి తాగుతూ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే ఇలాగ పీస్ఫుల్గా హ్యాపీగా అయిపోయింది. So thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టాటా.